Hi friends, welcome to my channel village lifestyle. నేను ఈరోజు మీ అందరికీ సొరకాయతో ఒక టేస్టీ కర్రీ చేసి చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఒక సొరకాయ తీసుకొని మొత్తం తొక్క తీసేసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోండి. దానిలోకి ఒక చిన్న ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి తరుగు వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, అలాగే రెండు స్పూన్ల ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు కొంచెం తగ్గించి వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ కర్రీ ఉడుకుతున్నప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. మళ్ళీ మనం తాలింపు వేసుకునేటప్పుడు ఆయిల్ వేస్తాము. ఇప్పుడు ముక్కలు మగ్గడానికి కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి మీరందరూ కూడా. సొరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తానండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ మొత్తం ముక్కలకి పట్టేలాగా ఇలా కిందకి పైకి ట్యాప్ చేస్తూ గిన్నెని కదుపుతూ ఉండాలి. అప్పుడు మొత్తం ఉప్పు కారం అంతా ముక్కలకి పడుతుంది. ఇప్పుడు గిన్నెకి మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. లో ఫ్లేమ్లోనే పెట్టి మగ్గించుకోవాలన్నమాట. దీనికి మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను కదా, ఈ సొరకాయల నుంచి వాటర్ మొత్తం ఊరుతూ ఉంటాయి అన్నమాట. దీనిలో వచ్చే వాటర్కే ఈ ముక్కలు అనేవి మగ్గిపోతాయి, మనం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేకుండానే. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. చూడండి, ముక్కలు అనేవి ఈ విధంగా మగ్గిపోయాయి కదా. ముక్క మొత్తం మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం చింతపండు గుజ్జు అనేది దీనిలోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే మనకి బాగా మగ్గిపోయాయి అని అర్థం. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. గ్రేవీకి సరిపడా సరిపడినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించండి. గ్రేవీ కొంచెం చిక్కపడిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని దానిలో వెల్లుల్లి, అలాగే జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొద్దిగా తాలింపులు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది కర్రీకి. ఇంగువ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, వేసుకుంటే బాగుంటుంది అనమాట. చూడండి, మొత్తం ఇలా తాలింపులన్నీ వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి ఇదంతా వేగే వరకు. మొత్తం వేగిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న కర్రీని దీనిలోకి యాడ్ చేసేసుకోవడమే. సింపులే అండి. అసలు ఈ కర్రీ ఉడకడానికి మనకైతే ఒక ట్వంటీ మినిట్స్ టైం పడుతుంది అంతే, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. మనకి సొరకాయతో ఇగురు అలాంటివి ఇష్టం లేని వాళ్ళు ఒకసారి ఈ విధంగా చేశారంటే ఒక్క ముక్క కూడా వదలకుండా తింటారు. మీకు కనుక పులుపు బాగా ఎక్కువైపోయింది అనుకోండి, ఒక చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసుకోండి, దానివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పులుపు కూడా అడ్జస్ట్ అవుతుందన్నమాట.
చూసారా, ఇలా తాలింపు మొత్తం వేగిపోయిన తర్వాత ఈ కర్రీని నేను ఇందులోకి యాడ్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో కర్రీ చూడడానికి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.